హాయ్ అండి. మనం ఫుల్ గేర్ అంబ్రెల్లా కటింగ్ డ్రెస్ కుట్టిన తర్వాత ఫైనల్గా చూస్తే కిందికి ఎగుడు దిగుడుగా వస్తూ ఉంటుంది కదా, సాధారణంగా ఎవరికైనా అలాగే వస్తుందండి. ఎలాంటి క్లాత్ అయినా కానీ మనం ఎంత కరెక్ట్ మెజర్మెంట్స్ తీసుకొని కటింగ్ చేసినా కానీ ఫైనల్గా డ్రెస్ అంతా స్టిచ్చింగ్ అయిన తర్వాత కిందికి ఇలా పట్టి చూస్తే ఎగుడు దిగుడుగానే కనిపిస్తూ ఉంటుంది. అది ఏ క్లాత్కైనా అలాగే వస్తుంటుందండి. కొన్ని కొన్ని క్లాత్లకైతే ఇంకెక్కువ వస్తుంటుంది, కొన్ని కొన్ని క్లాత్లు తక్కువ వస్తుంది. కానీ ఫైనల్గానైతే ఎగుడు దిగుడుగా మాత్రం ఖచ్చితంగా వస్తూ ఉంటుంది. సో అలాంటప్పుడు మనం డ్రెస్ అంతా కుట్టడం అయిన తర్వాత ఇలా ఒక చోట హ్యాంగింగ్ చేసుకొని ఎక్కడైతే ఎగుడు దిగుడుగా అనిపిస్తూ ఉంటుందో మనం ఆ ప్లేస్లో మార్కింగ్ గీసుకొని ఇలా కట్ చేసుకోవడమేనండి. సాధారణంగా అందరూ ఏమనుకుంటారంటే మెజర్మెంట్స్ మనం తీసుకునేటప్పుడు ఎక్కడైనా మిస్టేక్ చేసి ఉంటామో అందుకే ఇలా ఎగుడు దిగుడు వస్తుంది అనుకుంటారు. కానీ కాదండి, ఏ డ్రెస్కి అయినా కానీ ఇలా వస్తూనే ఉంటుంది కామన్గా. అంబ్రెల్లా కటింగ్ డ్రెస్ అంటే అది ఎందుకంటే క్రాస్ కటింగ్ కదా, మనం ఓపెన్ చేసేసరికి క్రాస్ సాగిపోతుంది.